స్థానిక రాజేంద్ర నగర్లో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ కనకదుర్గాదేవి వారి ఆలయం నిర్మాణం మరియు విగ్రహ ప్రతిష్టాపన జరిగి నేటికి 15 సంవత్సరాలు పూర్తయి 16 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి సహిత శ్రీ కనకదుర్గాదేవి వారికి విశేషంగా పంచామృతాలు, వివిధ పళ్ళరసాలు మరియు రకరకాల పూలతో అభిషేకం నిర్వహించారు. అభిషేకం అనంతరం ప్రత్యేక అలంకరణతో అమ్మవారి దర్శనం, నైవేద్యం సమర్పణ మరియు తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. కార్యక్రమంలో పురోహితులు పార్థసారథి శర్మ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. పరిస రామ్ గోపాల్, దుర్గా వెంకటలక్ష్మి, నీలం సత్యనారాయణ, రమాదేవి, బత్సు సురేష్ బాబు, నళినీదేవి, కడలి వీర వెంకట సత్యనారాయణ, లక్ష్మి మెడిశెట్టి సత్యనారాయణ మూర్తి, ధనలక్ష్మి, సోమన జగదీష్, ఉమాశంకరి, ఆలయ ధర్మకర్తలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి ఇచ్చండి.
నమస్కారం చేసుకోండి. చెప్పండి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వ దయారూపేణ సంస్థిత నమస్తస్యై.
కనక కనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షర నిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండికా చండ ముండాసుర నిషూదిని చరాచరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుముఖ త్రయంబిక త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పని భాస్వతి ఓజోవతి విద్యుధర యజ్ఞ రూప ప్రియవ్రత దురారాధ్య దురాదర్శ పాటవి మహతీ మే నిలయ మందార కుసుమ ప్రియ నిరారాధ్య విరాట్ రూప విరజ.
ఎలా ఉంది? ఇంటరాక్షన్.
అందులో అయితేనండి.
కొంచెం రండి.
ఆయన కూడా పిలవాల్సిందండి హారతి.
లోపలికి వెళ్ళిపోతారు.
శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, వాద్యం యోజయామి, గీతం శ్రావయామి. సమస్త రాజోపచార, శక్త్యోపచార, భక్త్యోపచార, మంత్రోపచార, యంత్రోపచార, సర్వోపచార పూజా
మందీపం పిలు, లోపల మందీపం ఉంటాడు పిలు.
హర హర మహాదేవ హర శంభో శంకర హర. రాజాధిరాజాయ ప్రసంగ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్.
జయస్నేన నిస్నైగుణ్య పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవతి పుష్ట పురాతన పూజ పాసహస్త పాసహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానసాంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధ తత్పీఠరూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాతా వియప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రసార తలోదరి.
ఆయనకి అభిషేకం వీడియో పెడతాం.
చేస్తున్నామండి. కుంకుమ పూజలు అయ్యండి.
అత్తగారు మామయ్య గారు
అత్తయ్య గారు మాయ గారు దయవల్ల అందరం బాగానే ఉన్నామండి. మొత్తం ఇదిలో అందరికీ మంచిగా జరుగుతుందండి, మంచిగా ఉంటుందండి. తర్వాత మొన్న మా అమ్మాయికి పాపిడి పిండి ఒకటి కొన్నామండి ఖజానాలో. అది ఎవరో దొబ్బేశారండి. పొద్దున కల్లా అమ్మవారి కుంకుమలో కాలు దగ్గర మెరిసిందండి. కరెక్ట్గా మాకు నిదర్శనం చూపించింది. తర్వాత మొన్న ఎవరో దేవిచౌకలో కిరాణా కొట్టు ఆయన మా పాపకు జాబ్ రాలేదు, పెళ్ళి అవ్వలేదు ఏంటి అని అంటుంటే ఎన్ని గుళ్ళకి వెళ్ళినా పని అవ్వలేదండి.
అది ఎక్కడో పోయింది, ఇక్కడ కనపడింది.
మా గుడికి వచ్చారు. వచ్చిన జాబ్ వచ్చింది, పెళ్ళి అయిందండి. చాలా బాగా మాట్లాడారండి ఆయన. వచ్చి ఫ్యామిలీ అంతా వచ్చి దండం పెట్టుకుని మామూలు జరిగిందని చెప్పి పట్టుచీర పెట్టి అమ్మవారికి అలంకరించారండి.
జరిగిందని చెప్పారు. వాటికి చాలా నిదర్శనాలు.
ఆయన నిదర్శనం చేశారండి.
ఈరోజు రేపు ప్రత్యేకత ఏంటి?
ఈవేళ వార్షికోత్సవం అండి. 15 సంవత్సరాలు అయిందండి గుడి కట్టి.
రేపేంటి?
రేపు కుంకుమ పూజలు అండి.
ఎంతమంది వస్తారు?
వస్తారండి,
దాదాపుగా ఒక 50 మంది.
ఒక 50 మంది వస్తారండి. కుంకుమ పూజలు అవి జరుగుతాయి. దసరాకి అయితే బతుకమ్మ సంబరాలు అవన్నీ బాగా జరుగుతాయండి. తర్వాత సువాసన పూజలు అవి జరుగుతాయి. అదనమాట.
పేరు?
అజయ్ కుమార్ అండి.
రాజేంద్రనగర్ శ్రీ లక్ష్మీ గణపతి కనకదుర్గ అమ్మవారి ఆలయం నేటికి 15 సంవత్సరాలు పూర్తయి 16వ సంవత్సరంలోకి అడుగెడుతుంది. ఈ దేవాలయాన్ని నిర్మించిన వారు శ్రీ కీర్తిశేషులైనటువంటి శ్రీ కాదా నాగేశ్వరరావు గారు, వారి ధర్మపత్ని మా అమ్మగారు శ్రీమతి నాగమణి గారు. ఈ ఇద్దరు దంపతులు విజయవాడలో ఉండేవారు. విజయవాడ నుంచి వచ్చి అమ్మవారి ఆదేశానుసారం ఈ ప్రాంతంలో గుడి కట్టమని ఆదేశం అయినట్టు వారి కలలో దర్శనం లభించింది. ఆ ప్రకారంగానే ఈ స్థలంలో గుడి నిర్మించడం అయింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ దసరా ఉత్సవాలు, మరి శ్రావణ మాసంలో ఉత్సవాలు, ఆషాఢ మాసంలో ఉత్సవాలు, అదేవిధంగా కార్తీక మాసంలో దీపోత్సవం ఇత్యాది ఉత్సవాలన్నీ కూడా ఎంతో శాస్త్రోక్తంగా నిర్వహించుకుంటూ ఉంటాము, జరుగుతూ ఉన్నాయి. అమ్మవారు కూడా మంచి శక్తివంతురాలుగా మారారు. ఇక్కడ ప్రజలు ఏమి కోరుకుంటే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి కొంగు బంగారమైనటువంటి తల్లిగా ఆవిడ విరాజిల్లుతున్నారు ఇక్కడ. జై భవాని.
మైక్ ఎవరన్నా మాట్లాడతారండి?